తెలుసా, నిన్న హుజురాబాద్లో మీరు వచ్చారు కదా, నేను ఏ ఊరికి పోతే ఆడ కరెంట్ బంద్. అయితే ఆ ఊరంలో ఎవరికైనా నువ్వు వస్తే ఓ ధైర్యం, నువ్వు వస్తే ఒక వెలుతురు, కానీ నువ్వు వస్తే మా కరెంట్ తీసేస్తాను బిడ్డ. ఈ మైకులలో మాట్లాడకపోతే కరెంట్ తీసేస్తాను, మాది ఆగుతా అదే గొంతు. ఒక్క గొంతు కాకపోతే వేల వేల గొంతుకల వస్తాం బిడ్డ. ఇవాళ నేను రఘునందనరావు గారికి పొద్దున్నే ఒక మాట చెప్పిన, చాలా ఇబ్బంది అవుతుందన్న అంటాడు. అంటే మా నాయకులను ప్రలోభ పెడతాను, కుల సంఘాలకు పైసలు ఇస్తా అంటాను, అనేక చెల్లని ప్రొసీడింగ్స్ పట్టుకొని వస్తాను అని నేను చెప్పిన. నా దగ్గర మీరు వచ్చారు కదా నాయకుడికి, నా దగ్గర 600 కోట్లు ఖర్చు పెట్టిండు. 6 నెలలు ఎలక్షన్లు. మీరు వార్డు మెంబర్ నిలబడితే, ఎంపీటీసీ సర్పంచ్ నిలబడితే 15 వేలకే ఆశ కడుతుంది. కానీ మీ రఘునందన్ రావు గారు 3 నెలలు ఏమో కొట్లాడ పెట్టుకున్నట్టున్నది, నేను 6 నెలలు కొట్లాడినా. బతికుండగానే అన్ని అనుభవించాలని మేము గుర్తుపెట్టుకున్నాం. నరకం ఏంటో ఇక్కడ చూసినాం మేము. కానీ 6 నెలల కాలంలో 600 కోట్లు ఖర్చు పెట్టి అన్ని సంఘాలకు పైసలు ఇచ్చి దళిత బంధు, దళితుల కోసమే పుట్టినా, దళితుల కోసమే జీవిస్తున్నా అని ఇదే హైదరాబాద్ మళ్ళీ భూములు అమ్మి 2000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి నా కలెక్టర్ కరీంనగర్లో పెట్టి ఇంటింటికి 10 లక్షల రూపాయలు చొప్పున ఇచ్చిందా లేదా? ఎన్ని వేల ఓట్లు తెలుసా మీకు? ఓట్లు 17,600 కుటుంబాలు, 45,000 ఓట్లు. గొల్లకూళ్ళు ఉంటుంది మా దగ్గర పెద్దగా, 35,000 ఓట్లు, కుటుంబానికి 1,25,000 రూపాయలు. మొత్తం కలిస్తే ఎంతో తెలుసా? వీళ్ళు 2 లక్షల మందికి 6-6 వేల రూపాయలు చొప్పున 10-10 వేల రూపాయలు చొప్పున ఇచ్చిండ్రు. ఒక 80,000 మందికి ఏమో ఇక ఈ 15 లక్షల రూపాయలు చొప్పున 1,25,000 రూపాయలు చొప్పున. ఏమైంది అక్కడ? ఏమైంది? పోచమ్మ గుళ్ళ మీద, మైసమ్మ గుళ్ళ మీద, పెద్దమ్మ గుళ్ళ మీద ప్రమాణం చేయించిండ్రు. అయితే కేసీఆర్ మాట గుర్తుకొచ్చింది. ఏం గుర్తుకొచ్చింది? వాళ్ళు ప్రమాణం చేయిస్తారు, ప్రమాణం చేయండి, మీద మీద ఒకటి చేయండి, లోపల లోపల ఒకటి చేసుకోండి. మా వాళ్ళు ఏం చేసిండ్రు? తడి బట్టలు కట్టుకొని గుడికాడ తీసుకుపోయినా ఆనాడు కేసీఆర్ చెప్పిన పాఠాన్ని మంచిగా అప్పచెప్పింది కాబట్టి హుజురాబాద్లో దిమ్మ తిరిగింది.